అక్షయ్ అమ్మవారి గదిలోకి వెళ్ళడం కృష్ణ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు నిహారిక రావడం చూసి పిలిచి చూపిస్తూ ఉంటాడు. ఇంకా నిహారిక అలాగే శౌర్య కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి ఇది ఇలా వెళ్ళిపోయింది, అయినా అది అంత గట్టిగా వెళ్ళి ఏం ముక్తుంది అని నిహారిక డౌట్ పడుతుంది. ఏమో అని చెప్పి కృష్ణ భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు కానీ దీన్ని ఎవరైనా చూశారనుకోండి అని నిహారిక అంటుంది. అప్పుడు ఇంకా వేద తన నుండి కిందకి రావడం గమనిస్తూ ఉంటారు. ఇంకా వేదాన్ని చూసి నిహారిక ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది, భయపడిపోతూ ఉంటుంది. కృష్ణకి అసలు ఏం అర్థం కాదు. అసలు అక్షత అమ్మవారి గదిలోకి ఎలాగని చెప్పి చూస్తూ ఉంటాడు. అయ్యో అత్తయ్య వస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇంకా శౌర్య కృష్ణ షాక్లో వేదాన్ని చూస్తూ ఉంటారు. అత్తయ్య చూసిందనుకో అదృష్టం ఫీల్ అయిపోతుంది. అందరికి పిలిచి ఓ పొగుడుతుంది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ నుండి ఊరు దాకా వెళ్తుంది. ఆ తర్వాత అక్షయ్ ముందు కొబ్బరి కొట్టి హారతలు ఇస్తారు అని చెప్పి నిహారిక భయపడుతూ కృష్ణ చెప్తూ ఉంటుంది. బంగారం నువ్వు జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు జరగవలసిన దాని గురించి ఆలోచించు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నిహారిక ఆలోచన పడుతూ ఉంటుంది. నానమ్మ కానీ పూజ గురించి ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు అంతే కదా అని చెప్పి శౌర్య కానీ అవును అని చెప్పి నిహారిక కృష్ణ అంటూ ఉంటారు. ఇంకా శౌర్య అదే పని చూస్తూ ఐడియా అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఏంటని నిహారిక అడుగుతుంది. ఒక్క నిమిషం అని చెప్పి అప్పుడే ఇంకా శౌర్య ఇంకా వెళ్ళి అక్కడ ఉన్న బాణాన్ని తీసుకొచ్చి చూస్తూ ఉంటుంది. ఏ ఇప్పుడు తిండిగోలేంటి అని నిహారిక అనగానే ఫలం మంది తొక్క నానమ్మది అని చెప్పి శౌర్య అనగానే ఏ ఏం మాట్లాడుతుంది కృష్ణ అంటూ ఉంటాడు. నాకు అర్థం కావట్లేదు అనగానే చూస్తూ ఉండండి అని చెప్పి శౌర్య అని అటుపండు తొక్క తీసి ఇంకా అరటిపండు ఏమో కృష్ణ చేతిలో పెడుతుంది. ఏ బంగారం ఏం చేస్తుంది చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. చూస్తుండండి అని చెప్పి అరటిపండు తొక్కతో శౌర్య ఇంకా పరిగెడుతూ ఉంటుంది. కానీ కృష్ణ నిహారిక ఏం అర్థంగా షాక్లో చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వేద మెట్లు దిగి మెల్లింగా రావడం శౌర్య గమనిస్తూ ఉంటుంది. ఇంకా ఎవరు చూడకుండా అరటిపండు తొక్క వెళ్ళి మెట్ల మీద వేసేసి శౌర్య వచ్చేస్తుంది. అది చూసి ఇంకా నిహారిక కృష్ణ షాక్ అయిపోతుంటారు. అయ్యో ఇదేంటి పండు చేతిలో డొడ్డు చేస్తుంది అని చెప్పి కృష్ణ భయపడుతూ తన చేతిలో ఉన్న అరటిపండు పండుని కింద పడేస్తూ ఉంటాడు. అప్పుడు శౌర్య ఏం తిన్నట్టు వచ్చి కృష్ణ పక్కన నుంచుంటుంది. కానీ కృష్ణ నిహారికకి ఏం అర్థం కాదు. అసలు శౌర్య ఏం చేసిందని చెప్పి డౌట్ గమనిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వేద మెట్లు దిగి మెల్లిగా కిందకు వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అటుపండు తక్కువే కాలేసి వేద జారిపడి కింద పడి అదే పనిగా అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంటుంది. అదంతా కృష్ణ చూసి షాక్ అవుతుంటాడు. వెళ్ళబోతుంటాడు. ఆగు మన తర్వాత వెళ్దాం చెప్పి శౌర్య ఆపుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఏమైంది అని చెప్పి పెద్దమ్మగారు అక్షత మందిరం బయటకు వచ్చి లేకపోతూ ఉంటుంది. మనం వెళ్దాం పని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఆగు అందరూ వచ్చాక వెళ్దాం అని చెప్పి శౌర్య మళ్ళీ ఆపుతుంది. అప్పుడు ఇంకా అందరూ వస్తూ ఉంటారు. ఏమైంది ఏమైంది అని చెప్పి అందరూ కంగారు పడుతూ ఒకసారి వేదం పైకి లేపుతుంటారు. ఇదిగో ఎవరో అటుపండు తొక్కలు పడేశారు అందుకే జారి పడ్డారు అని చెప్పి లావణ్య చూసి డౌట్ పడుతూ ఉంటుంది. అందరూ అటుపండు తొక్కను చూస్తుంటారు. ఇంకా అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఆయన అంత బుద్ధి లేని పని ఎవరు చేశారు అని చెప్పి వసంత కోపంగా అడుగుతూ ఉంటుంది. ఆయన తిన్నవాళ్ళు డస్ట్బిన్లో వెయ్యాలిగా అని చెప్పి వసంత అడుగుతుంది. ఆయన ఎవరు వేశారని చెప్పి పెద్దలు అడుగుతూ ఉంటారు. ఇదిగో అక్షయ్ వేసింది అని చెప్పి శౌర్య చూపిస్తూ ఉంటుంది. ఒకసారి అందరూ అక్షయ్ చూస్తూ ఉంటారు. అక్షయ్ షాక్లో వింటూ ఉంటుంది. కానీ పెద్దరాజు మాత్రం అదే పనిగా బాగా చూస్తుంటాడు. నేను వేయలేదండి అని చెప్పి అక్షయ్ అంటుండదు. ఆయన అక్షయ్ మీద నట్టేకు అని చెప్పి అవునే కానీ అత్తయ్య అంటే అక్షయ్ పడదు అందుకలా చేసిందేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవునవును అని కృష్ణ కానీ ఏంటి మా అమ్మని చంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఏ మా అత్తయ్య మీద నీకెందుకు అంత పగ అని చెప్పి లావణ్య కోపంగా అడుగుతూ ఉంటుంది. అయినా అక్షయ్ అలాంటి చీప్ బుద్ధులు లేవు, తిట్టకండి అని చెప్పి శేఖర్ అడ్డుపడుతూ ఉంటాడు. ఆయన అక్షయ్ చేయదు అని చెప్పి పెద్ద కూడా అంటూ ఉంటాడు. ఎవరు చేశారో నేను చూసా అని చెప్పి పెద్ద మాటలకి ఏంటి కొంప తీసి నువ్వు నా పేరు చెప్తావేంటి అని చెప్పి సౌర్యంగానే అవును నువ్వే చేశావు నేను చూసా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. సౌర్య షాక్ అవుతూ ఉంటుంది. బుద్ధులేని మాటలు మాట్లాడుకో అని చెప్పి కృష్ణ కానీ ఎంతసేపు అక్షయ్ని పొగడడం సౌర్యం నిందడం, మీకు ఇంతకు మించి వేరే పని లేదా ఏంటి రాజుగారు అని చెప్పి నీకు చాలా కోపంగా అరుస్తుంటది. అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి పెద్ద మాటలకి ఇదిగోండి అసలు అక్షయ్ పూజ గదిలో చెప్పబోతూ ఉంటాడు. అసలు ఏం చెప్పకండి ఆపండి అని చెప్పి వేద అరుస్తుంది. ఇంకా పెద్ద సైలెంట్ అయిపోతుంటాడు. ఇదిగో ఆయన అక్షయ్ మీద అభిమానం పెంచుకున్నసరికి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అని చెప్పి ఇంకొకసారి అటు పనులు చేసావనుకో ఇంటిని బయటకు గెంటేస్తా అని చెప్పి వేద వార్నింగ్ ఇస్తుంటుంది. అక్షయ్ ఒకసారి కంగారు పడుతూ ఉంటుంది, బాధపడుతూ చూస్తుంది. ఏ పో అని చెప్పి వేద గట్టిగా అరగానే అక్షయ్ బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అవని శ్రీకర్ చాలా బాధపడుతూ ఉంటారు. వేద హాస్పిటల్కి వెళ్దామా అని ప్రహ్లాదరావు అడుగుతూ ఉంటాడు. ఏం వద్దులేండి అయినా తగ్గిపోతుందని చెప్పి వేద అనగానే సరే రూమ్ పద రెస్ట్ తీసుకుంది అని చెప్పి ప్రహ్లాదరావు పట్టుకొని ఇంకా సాయం చేస్తూ ఇంకా పైకి తీసుకెళ్తూ ఉంటారు. చిచ్చి అసలు ఇంట్లో ఏం జరిగినా నా బంగారు పడుతూ ఉంటారు. అమ్మ బంగారు తల్లి లోపలికి వెళ్దాం పద అని చెప్పేసి కృష్ణ అంటూ శౌర్యం తీసుకెళ్తూ ఉంటాడు. వెనకాల నిహారిక వెళ్ళిపోతుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లావణ్య కానీ అసలు ఇంట్లో ఉంటే మనసంత లేదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అసలు కొంపతాడు వెళ్ళిపోదాం అంటేనేమో ఆపుతూ ఉంటారని చెప్పి లావణ్య అంటుంది. ఇంట్లో టార్చర్ ఎక్కువైపోయింది అని చెప్పి రాధాకృష్ణ మాటలకి ఇంకా కోపంగా ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళిపోతుంటారు. ఇదిగో నీకు అనవసరం కంచి వచ్చింది, కర్మ కర్మ నువ్వేం పట్టించుకోకు అని చెప్పి వసంత అంటూ పెద్ద చేపట్టుకొని లాక్కొని తీసుకెళ్ళిపోతుంది. ఇంకా అవని అలాగే శేఖర్ చాలా బాధపడుతుంటారు. ప్రతి విషయం అక్షయ్ని బలి చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవని కానీ సరే ఏదో ఒక రోజు అక్షయ్ అవమానం నుండి బయటపడి జేజేలు అంటుకుంటుందని చెప్పి శేఖర్ నమ్మకంగా చెప్తూ ఉంటాడు. ఇంకా అవని ఇంకా ఏం మాట్లాడిపోతుంటాడు. ఆయన ఎక్కడున్నారు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడు లాయర్ వస్తూ ఉంటారు. ఇంకా నిహారిక రాధాకృష్ణ లావణ్య కూడా చాలా సంతోషం చూస్తూ ఉంటారు. ఇదిగో అక్క మనం ఫస్ట్ నుండి గట్టిగా ఉన్నట్టే ఇలా కూడా గట్టిగా ఉండాలి నిహారిక అనగానే ఇదిగో ఏది జరిగితే జరిగింది మేము అది వెనక తగ్గేది లేదని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అవును అని ఏ సమస్య పరిష్కారం ఉండాలి, ఇదిగో ఈ రోజు మన సమస్యకి పరిష్కారం దొరకాల్సిందే అని చెప్పి రాధాకృష్ణుడు అంటూ ఉంటాడు. సరే అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడు లాయర్ వస్తూ ఉంటారు. మీ గురించి చూస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటారు. ఇదిగోండి మీరు చెప్పినట్టే డాక్యుమెంట్స్ అడిగి తీసుకొచ్చాము అని లాయర్ అనగానే ఇదిగో బంగారం ఇదిగో ఆయన విషయాన్ని బ్లాస్ట్ చేద్దాం అని చెప్పేసి కృష్ణ అనగానే ఏం మీటింగ్ పెట్టారు లాయర్ని పిలిచారు ఎందుకు అని చెప్పి పెద్ద మాటలకి ఆయన మీకు చెప్పడం వల్ల లాభం ఏముందిలే అన్నయ్య అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నువ్వు ఆ బాటి రావు వస్తున్న వదిన కూడా రానివ్వు కదా అని లావణ్య కానీ ఆయన మనం తీసిన నిర్ణయానికి అసలు సంబంధం లేని వాళ్ళతో మనకు సంబంధం లేదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అంత పెద్ద మాట అన్నాడు పెద్దోడా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అసలు ఏంటి విషయం చెప్పి వస్తుందా కానీ అక్క నువ్వు ఒక నిమిషం ఆగు, విషయం వివరంగా బయటపడుతుంది. ఇగో బంగారం అసలు ముఖ్యమైన పాత్రను పిలిచేద్దామా అని చెప్పి కృష్ణ కానీ ఆ పిలిచాను నిహారిక అంటది. అమ్మ నాన్న తొందరగా బయట రండి అని చెప్పి కృష్ణ అరుస్తూ ఉంటాడు. అప్పుడే వేద ప్రార్థన వస్తూ ఉంటారు. ఇంకా చూస్తూ ఉంటారు, లాయర్ రావడం గమనిస్తూ ఉంటారు. ఏంటి అని చెప్పి అడుగుతుంటారు. అప్పుడే అవని శ్రీకర్ కూడా వస్తూ ఉంటారు. ఏంటి ఏమైంది లాయర్ని పిలిచారు అని చెప్పి ప్రార్థన అడుగుతూ ఉంటారు. లాయర్ గారిని పిలవాల్సిన అవసరం ఏంటి అని వేదాన్ని కానీ అంటే లీగల్కి వెళ్తే అవుతాయని చెప్పి గతం కూడా చేశారు కదా అని చెప్పి ఆమెను గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంకా ఎవరు పిలిచినా ఎలాంటి ప్రయత్నం జరగదు. ఇదిగో అయినా అమ్మ మాట దాటి ఏం జరగని చెప్పి తెలుసు కదా, ప్రూవ్ అయింది కానీ శ్రీకర్ కానీ ఎన్నాళ్ళు ఒకేలా ఉండవు కదరా రాకేష్ అనగానే అయినా ఈరోజు హద్దులు దాటి మేము ఒక అడుగు ముందుకు వేస్తామని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇంకా అందరూ వింటూ ఉంటారు. అసలు ఏంటో చెప్పండి అని వసంతంగానే అక్షయం తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. మేము భరిస్తున్నాం కదా, కొత్తగా ఆవుని కూతురు బతుకుందని చెప్పి అంటున్నారు కదా అని చెప్పి ఆ పిల్ల ఎక్కడో తెలీదు, అయినా ఇంటి జాతకం మార్చే జాతకాలు వస్తుంది అని చెప్పి మేము ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి? నియర్కంగానే ఆయన ఆవుని కూతురు రాకపోతే మా పరిస్థితి ఏంటంట, ముక్కుపొడి గొడవ తేలదు, ఆస్తి పంపకాలు కూడా జరగవు, మేము ముసలాళ్ళు అయ్యేదాకా ముష్టి యుద్ధం చేసుకుంటూ ఉండాలా ఏంటి అని చెప్పి కృష్ణ అనగానే ఈ మాట అంటే మీకు చాలా కోపం వస్తుందేమో కానీ ఆయన పంపకాల సమయానికి మీరు బతుకుంటారో కూడా మాకు తెలియదుగా అని చెప్పి రాకేష్ మాట వేద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ప్రార్థ చాలా బాధపడుతూ ఉంటారు. ఒకసారి కుటుంబ సభ్యులు అందరూ షాక్లో చూస్తుంటారు. ఆయన పెద్దవాళ్ళు లేని అన్నతమ్ముల మధ్య తోడుకోవడం మధ్య పెద్ద పెద్ద గొడవలే వస్తాయి కదా అని చెప్పి లావణ్య అంటూ ఇదిగో ఏ ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందో మీకు తెలియదేం కాదు కదా, ఆయన అన్నతమ్ములు గో రామలక్ష్మణులు కలిసి ఉండాలి, తోటికోడలు అక్షయులు కలిసి అని చెప్పేసి మీరు అసలు ఎలాంటి గొప్ప విషయాలు మాకేం చెప్పొద్దు అని చెప్పి లావణ్యంగానే ఆయన ఉమ్మడి కుటుంబంలో ఉండాలి ఉండాలి ఉండాలని చెప్పేసి ఓ నీతి బోధలు మాత్రం మాకు చెప్పొద్దు అని చెప్పి రాకేష్ గారు అంటూ ఉంటాడు. సరే విషయం అర్థమైంది కదా, మీ పిల్లలు ఎప్పుడప్పుడు ముక్కలు చేసుకుని బయటికి పోదాం అని చెప్పి అనుకుంటున్నారు. ఆయన రెక్కలు వచ్చిన పక్షులు గూట్లో ఉండడానికి ఇష్టపడవుగా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఎంతకాలం జంజాట, తొందరగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి వసంత అంటూ ఆయన కలిసి ఉండి గొడవ పడకంటే విడిపోయి దూరంగా మనశ్శాంతి ఉండడం మంచిదిగా అని చెప్పి వసంత కూడా సలహా ఇస్తుంది. విడిపోవడం సంతోషం ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, విడిపోవడం ఒక శాపం అండి అని చెప్పి అక్షయ మాటలకి నిహార్ కృష్ణకి అందరు కోపం వస్తుంది. కలిసి ఉండి ఒక వారం తెలుసా అని చెప్పి అక్షయ్ అంటూ ఇది మా ఇంటి విషయం, నువ్వు అనవసరంగా మధ్యలో దూరకు అని చెప్పి శౌర్య అనగానే ఆయన ఎవరికాలు దూరంగా ఉండడం నాలుగు బాగుంటుంది, తర్వాత అనిపిస్తుంది నాలుగు కలిసి ఉంటే బాగుంటుందని చెప్పి అక్షయ అనగానే ఏయ్ నువ్వు సలహాలు మొన్న అడిగావా, ప్రతి దాంట్లో ఎందుకు నువ్వు ఓ దూరిపోతుంటావు శౌర్య అనగానే అవును నేను బయట దాన్ని ఏదో ఒక రోజు నేను ఇంట్లో వెళ్ళిపోతాను, మీరు మంచిగా చెప్పి కోరుకుని చెప్తున్నాను శౌర్య అని చెప్పి అక్షయ్ మాటలకి అయినా అర్థం కావు, మంచి మాటలు అసలు అర్థం కావు, చెడు అనుకో తొందరగా బొరకెక్కుతాయి వీళ్ళకి అని చెప్పి ఆవిడ కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. మొక్కడు మొక్కలు మొక్కలు చేయాలని ఎప్పుడు కంకణం కట్టుకుని ఉన్నారు కదా వీళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మీరు ఏం చెప్పినా ఆస్తి పంపకాలు అయితే నేను అసలు ఇవ్వను, ఒప్పుకోను అని చెప్పి వేద అంటది. ఒక్కసారిగా నిహారిక, కృష్ణ, రాధాకృష్ణ అందరూ షాక్ అయి చూస్తుంటారు. మీరు తలకిందలు తప్పు చేసినా ఇంకో మేము అనుకున్నప్పుడు జరుగుతుందని చెప్పి అంటూ ఉంటారు. సార్ ముక్కుడు విషయం అనేది తేల్చండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆవిడ కూతురు ఎప్పుడు దొరుకుతుంది, ఎంతకాలం అయితే చూడాలి, ఒక ముహూర్తం పెట్టనట్టు ఇంకా నిహారిక అంటుంది. ఆయన ఆవుని కూతురు నెలకు రావచ్చు, 6 నెలలు రావచ్చు, అసలు పూర్తిగా రాకపోవచ్చు, అప్పటి వరకు మేము ఎదురు చూస్తూ ఉండలేం కదా, ఒక టైం పెట్టండి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. సరే ఆ టైం కల్లా ఆ పాప వచ్చింది అనుకోండి, ముక్కుపుడికి ఇచ్చేయండి, ఆస్తులు వాటా ఇవ్వండి, అంతకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాకపోతే ముక్కుపుడి సౌరికి ఇచ్చేయాల్సిందే అని చెప్పి నిహారిక కండిషన్ పెడుతూ ఆస్తులు కూడా వాటా ఇవ్వాల్సిందే. నిహారిక అనగానే ఏంటి సంబంధం లేని కండిషన్ వేద అరుస్తుంటుంది. నిహారిక అనగానే తప్పేందంట, అయినా ఇవ్వాల్సిందే, నిహారిక చేయకపోతే మేమైతే ఇంట్లో ఉండమని చెప్పి లావణ్య అంటుంటుంది. ఇంకా వేద మళ్ళీ షాక్ అవుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఒకసారి అందరు మౌనం చూస్తుంటారు. నిహారిక కండిషన్కి మీరు ఒప్పుకోకపోతే మేము ఈ క్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోతామని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఈ విషయం మీద ఈ రోజు అటు ఇటు తేలాల్సిందే అని చెప్పి నిహారిక కూడా కండిషన్ పడుతుంది. అవును తేలిపోవాల్సిందే అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏంటి గడుకు సిద్ధమా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. ఆయన మీకోసం మేమెందుకు ఇబ్బంది పడాలంట అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా అనుశేఖర్లు ఇంకా ఏం మాట ఇబ్బంది పడుతుంటారు. ఎంతకాలం బానిసలు బతకాలి మేము చెప్పండి అని చెప్పి లావణ్య అడుగుతుంది. తొందరగా మీరు చెప్పండి అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. నువ్వేం సాధించగలని చెప్పి అంటూ అంటావు కదా, నీ కూతురుని తెచ్చుకుంటావో ముందుకు రా అని చెప్పి లావణ్య కానీ నా కూతురు రావని చెప్పేసి నాకు చాలా ఆశగా ఉంది, తన కోసం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తాను అలా అని చెప్పేసి మిమ్మల్ని ఎదురు చూడమని చెప్పి నేనైతే అనను కదా అని చెప్పి ఆవుని అంటూ ఇంకా చెప్పబోతూ ఉంటుంది. అందుకే ఇదిగోండి మీ అందరి కోసం నేను ఒక నిర్ణయం తీసుకుంటా అని చెప్పి ఆవుని చెప్తూ ఉంటుంది. అది ఏంటని చెప్పి అందరూ విన సిద్ధమవుతూ ఉంటారు. సరే నాకు 3 నెలల టైమే ఉండి ఆ సమయం కల్లా నా కూతురు దొరకపోతే ఆస్తులు అంతస్తులు ముక్కుబొడక మిస్టేక్ చేసుకోండి అని చెప్పేసి ఇంకా ఆవుని అంటుంటది. ఒకసారి ఆ మాట విని అందరూ ఇంకా బాధపడుతూ ఉంటారు. లావణ్య, నిహారిక, కృష్ణ, రాధాకృష్ణ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. నా నిర్ణయం మీకు సంతోషంగా ఉందిగా అని చెప్పి ఆవణ్యంగానే నీ నోటి మాట కాదు, మాకు రాతపూర్వకంగా కావాలి అని చెప్పి నిహారికంగానే సరే లాయర్ గారితో ఈ విషయం మీద డాక్యుమెంట్ రెడీ చేసాం, నువ్వు శ్రీకర్ సంతకం పెట్టాలి అంటే ప్లాన్గా వచ్చారనమాట. శ్రీకర్ మాటకి ఇలా దాంట్లో ఫస్ట్ ఉంటారు కదా, నేను సంతకం పెడుతున్నా కూడా పెట్టు అని చెప్పి అవనం కానీ అది కాదు వద్దు అని చెప్పి శ్రీకర్ ఆపుతుంటాడు. నాకు నమ్మకం ఉంది, నేను సంతకం చేస్తాను బావ అని చెప్పి ఇంకా ఆవిడ సంతకం చేస్తూ ఉంటుంది. నిహారిక, కృష్ణ, లావణ్య, రాధాకృష్ణ చాలా సంతోషపడి ఇంకా డాక్యుమెంట్ చూసుకుంటూ ఉంటారు. ఎన్నాళ్ళకు మన కళ నెరవేరింది నిహారిక, నీ ప్లాన్ సక్సెస్ చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఆవిని అడ్డగోలు వేషాలు వేసిందనుకో, ఇదిగో ఈ డాక్యుమెంట్స్తో పెట్టచ్చు అని చెప్పి లావణ్యంగానే అసలు ఒప్పుకుంటుందో ఒప్పుకో అని చెప్పి నేను చాలా అనుకున్నాను, కానీ అత్తయ్య నాకు అరుస్తుంది చెప్పి చాలా భయపడ్డాను. అందరూ ఏమాత్రం సైలెంట్ అయిపోయారు. కానీ నిహారికంగానే అయినా అత్తయ్య మావయ్య వయసు అవుతుంది కదా, ఇంకా అరిచి ఎనర్జీ ఏముంటుందిలే, అందుకే సినిమా చూస్తూ అలా ఉండిపోయారులే అని చెప్పి లావణ్య అంటుంది. ఇంకా నిహారిక, కృష్ణ, రాధాకృష్ణ చాలా సంతోషంగా వింటూ ఉంటారు.